హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక చెట్టు గొప్పలేంటో మీకు చూపిస్తానని చెప్తానన్నమాట. నిజంగా ఆ చెట్టు గురించి ఇప్పుడున్న జనరేషన్కి తెలియదు. తెలిస్తే నిజంగా ఆ చెట్టును మీరు యూజ్ చేయకుండా ఉండలేరు. ఓకే, అప్పట్లో ఒక అద్భుతాన్ని సృష్టించారండి మన తాతలు ముత్తాతలు. అది ఏంటో ఈరోజు వీడియోలో చెప్తాను. సో మరి ఆ చెట్టు చూపించే ముందు, దాని గురించి గొప్ప విశేషాలు తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే మాత్రం దాన్ని నొక్కండి. ఎవరికైనా సరే సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే ఒక చిన్న బెల్ బటన్ బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా నొక్కిన వారికి నేను ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా ఒక మెసేజ్ అనేది వస్తుంది మీ మొబైల్కి. అక్కడి నుంచి మీరు చూడొచ్చండి, నా ఎక్కడ వీడియోలు వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అది అందరూ మీరు చూస్తే ఉండ చూస్తున్నారు. అలాంటి వాళ్ళని పట్టించుకోకండి. ఎందుకంటే చెట్ల గురించి ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. చెట్ల గురించి తెలిసిన వాడికి జీవితం మొత్తం హ్యాపీగానే ఉంటుందండి. ఓకే, తెలియని వారికి ఏదో ఒక అడ్డమైన తిండి తిని అడ్డమైన పాలు అయ్యి అడ్డమైన రోగాలతో బాధపడుతూ సుఖ సంసారం లేకుండా అయిపోతాడండి. సో కొంతమంది కామెంట్ చేస్తారు కదా, వాళ్ళు ఎటువంటి వీడియోలు నచ్చుతారంటేనండి, కొంతమంది బట్టతల వేసుకుని టోపీలు వేసుకుని దేశాలు తిరుక్కుంటూ ఆ దేశాలన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసేది తప్పు అనుకోండి. వాళ్ళు తప్పు చేసిన దానికి వాళ్ళని అందరినీ శిక్షించడానికి ఒక చట్టబద్ధమైన ఒక చట్టం అయితే ఉంది కదా, అది చూసుకుంటారు. కానీ వాళ్ళ మీద ఈతను డబ్బులు సంపాదించుకుంటారు. వాళ్ళేమో కొన్ని చెప్పకూడదు ఇందులో, వాటి మీద వాళ్ళు డబ్బులు సంపాదించారు, వాళ్ళ మీద ఇతను డబ్బులు సంపాదిస్తున్నాడు అన్నమాట. ఓకే, సో ఒకటే తమ్మేలు ఉంటాయి చూడండి, వారికి ఒకటే తమ్మేలు పెట్టుకొని అన్ని నెక్స్ట్ ఎవరి గురించి, నెక్స్ట్ ఎవరి గురించి, నెక్స్ట్ ఎవరి గురించి అని చెప్తా ఉంటాడండి. అటువంటి వీడియోలు మాత్రం మీకు బాగా నచ్చుతాయి. వాడు ఏం చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు మీకు అర్థమైందా? సో వాళ్ళంతా పక్కన పెట్టేది, మీరు ఎవరి వీడియోలైనా చూడండి, ఏదైనా కానీ చెట్ల గురించి చెప్పే వాళ్ళకి మాత్రం డిసప్పాయింట్ చేయకండి. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే. ఎందుకంటే నేను చెప్పేది అబద్ధం కావచ్చు, లేదా నాకు చెప్పడం సరిగా రాకపోవచ్చు. ఓకే, కొన్ని కొన్ని విషయాల్లో నా ద్వారా నా సైడ్ నుంచి తప్పు ఉండొచ్చు, కానీ చెట్టు అయితే మాత్రం అస్సలు తప్పు కాదండి. నేను ఏ చెట్టు గురించి అయితే చెప్తున్నానో ఆ చెట్టు అనేది అస్సలు తప్పు అయితే కాదు. ఓకేనా? సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి డైరెక్ట్ ఆ చెట్టు గురించి చెప్తాను. ఆ చెట్టు గురించి ఎన్నో లాభాలు ఉన్నాయండి. చూడండి, ఈరోజు నేను చెప్పబోయే చెట్టు ఇక్కడ చాలా ఉన్నాయండి. ఈ చెట్టు అనేది ఎండిపోయింది అనమాట. దీన్ని ఎవరు ఏం చేయలేదు, కానీ వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల అవతల సైడు చెరువు అనేది ఉంటుందండి, వాటర్ ఉంటుంది. ఒకసారి కుదిరితే చూపిస్తాను అన్నమాట. అయితే వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల, ఎప్పుడు అలాగనే ఉండడం వల్ల ఆ చెట్టు అనేది ఎండిపోయింది అనమాట. సో అలా చేసిన దానికి మనం ఎవరేం చేయలేము, కానీ మన సొంతంతో ఎవరైనా సరే కొంచెం అడ్డమైన వాళ్ళు చెట్టును మాత్రం హానికరం చేయకండి. ఎండాకాలంలో చూస్తున్నారు కదా మీరు, ఎంతటి చక్కటి నీడని ఆ ఎంత చక్కని ఆక్సిజన్ని అందిస్తుందండి. కొన్ని కొన్ని చెట్లు అయితే రాత్రి వేళలో మనం పడుకోబోయే ముందు, మనం పడుకున్న తర్వాత మనం బ్రతకడానికి ఒక మంచి ఆక్సిజన్ని అందిస్తూ ఉంటుందండి చెట్లు. ఈ చెట్ల గురించి అన్నీ తెలుసుకోవాలండి. నేను ఈరోజు చెప్పబోయే చెట్టు అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. పెద్ద చెట్లు కూడా ఉంటాయి, మా ఇంటి ముందర కూడా ఉంటుందండి. నేను ఇష్టంగా నాటుకున్న చెట్లు మీరు చూసుకోవచ్చు, మీకు చూపిస్తాను కూడా. మా ఇంటి మా ఇంటి నిండా చెట్లే ఉంటాయండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా ఇంటి నిండా చెట్లే. ఎండాకాలం ఎంత చక్కమైన ఇది ఉంటుందో తెలుసానండి. ఓకే, సో మరి ఈరోజు నేను చూపించబోయే చెట్టు ఏంటంటేనండి కానిక చెట్టు. కానిక చెట్టు అనగానే బ్యాక్ వెళ్ళిపోకండి, దయచేసి దీని గురించి మీరు తెలుసుకోండి. వచ్చే జనరేషన్కి, ఇప్పుడు నడిచే జనరేషన్కి చెప్పండి చెట్లను నాటమని. ఓకే, సో ఎందుకంటేనండి ఈ కానిక చెట్టు ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. పూర్వీకులు, మన పెద్దలు, తాతలు, ముత్తాతలు వీటి గురించి ఎన్నో అద్భుతాలు చేశారండి. చేసిన వాటిని మనం మర్చిపోయాం, వాళ్ళేం మర్చిపోలే. మన తాతలు ముత్తాతలు మనకి ఇచ్చింది కొంతమంది ఇప్పటిదాకా కూడా రన్నింగ్ చేస్తున్నారు నాలాంటి వారు. కానీ కొంతమంది ఏదో ఈ ఏదో ఆ మంచి ఇంటర్నెట్ కాలంలో ఇలాంటి వాటిని చెప్తే నామూసు అవుతామని కొంతమంది పక్కన పెట్టేస్తున్నారు, తెలిసి కూడా చెప్పట్లేరు కొంతమంది. సో అది వాళ్ళు ఏ ఏ సాధించాలనో మరి ఏం సాధించి ఏం చేయాలనో నాకు తెలియదు. కానీ మన తాతలు, మన ముత్తాతలు, అదేవిధంగా మనకు మనం కొన్ని యూజ్ చేసి దాని ద్వారా వచ్చిన దాని గురించి మనం చెప్తే మనకు చెప్పింది ఒక పది మందికో ఇద్దరికో లేదా ఒకరికో మనం షేర్ చేస్తే మనం పుణ్యం చేసిన వాళ్ళు అవుతామండి. సో ఓకేనా? చూడండి, ఈ కానిక చెట్టు, కానిక నూనె మీకు తెలిసే ఉంటుంది. కొంతమందికి తెలియని వారి గురించి చెప్తున్నాను. తెలిసిన వారు కొంచెం నా ద్వారా ఏదన్నా అంటే ఇది కాదు, నేను ఏదన్నా తప్పు చేసి ఉంటే, తప్పుగా చెప్పి ఉంటే మాత్రం దీన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరైనా తెలిసిన వారు. లేకపోతే మాత్రం సో ఎవరైనా సరే నేను చెప్పిన తర్వాత మీకు సరిగా అర్థం కాకపోతే ఆ కానిక చెట్టు గురించి మీరు ఎక్కడైనా పెద్దలు, మీ ఇంట్లో పెద్దలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఈ కానిక చెట్టు మనకు ఎలాంటి లాభాలు ఇస్తాయి అనేసి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ జనరేషన్కైనా చెట్టు నాటడానికి ప్రయత్నం చేయమని చెప్పండి. ఏ చెట్టు అయినా సరే ప్రతి ఒక్క ఏడాది వారి యొక్క చేతితో ఒక చెట్టు నాటమని చెప్పండి. ఓకేనా? సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ కానిక చెట్టు ఉంది కదా, ఎండాకాలంలో ఎంతటి నీడనిస్తుందో తెలుసా? మనకు వేప చెట్టు నీడ తర్వాత అంతటి రెండు చెట్లు సమానంగా నీడనిచ్చే ఏదైనా చెట్టు ఉందా అనుకుంటే మాత్రం కానిక చెట్టేనండి. ఓకే, ఇది నీడనిచ్చేదే కాదండి, ఈ కానిక కాయల ద్వారా ఎన్నో లాభాలు అయితే ఉన్నాయి మనకు. ఓకే, కానిక కాయలు మీకు ఇందులో లేవు కానీ మా ఇంటి దగ్గర చెట్టుకైతే ఉంటాయండి. పచ్చిగా ఉంటాయి, ఇంత ఇంత లావు ఉంటాయండి. కానిక కాయ పచ్చికాయనండి, ఎండింది కాదు, పచ్చికాయ. మీరు ఆ పచ్చికాయ పై పొట్టు ఉంటుంది చూసారా, అంటే మనం ఒక అరటి తొక్క చూసారా, అలాంటి తొక్క మీరు పైకో పై ఒక గింజ ఉంటుంది కదా, ఒక కాయ, ఆ కాయలో పై మీకు కాయ ఉంటే తెలిస్తే బాగుండదు, చూపిస్తే కానీ ఒక నిమిషం ఎక్కడైనా కాయ ఉందో చూ చూద్దామండి.
ఎండిన చెట్టుకి అన్ని పడిన ఇక కాయలే ఇప్పుడు చెట్లన్నీ వస్తున్నాయండి. మనకి అన్నీ ఇక్కడ మొత్తం చిన్న చెట్లే ఉన్నాయండి, అక్కడ కూడా పెద్దవి లేవు. మనం ఉన్న కాడేమో వీడియో చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఎందుకంటే ఇటువంటి ఇటువంటి విషయాల్లో ఆ వీడియోలు చేయడానికి చెప్పడానికి కొంచెం ఇబ్బందికరం ఉంటుందండి. వస్తుంటే పోయేటోళ్ళు లేడీస్ కానివ్వండి వాళ్ళు ఉంటా ఉంటారు కదా, వాళ్ళ ముందు మనం కొంచెం చెప్తా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఎవరు లేని చోట కొంచెం వీడియో స్టాప్ చేసుకుంటూ అవి చేసుకుంటూ చెప్తానన్నమాట. సో ఇక్కడ లేదు కానీ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కానిక కాయ ఉంటుంది కదా, కానిక కాయ మీరు పచ్చి తీసుకొని పై పై చర్మం అనేసి ఉంటుందండి. మనం మామిడికాయ పచ్చి మామిడికాయ పైన ఉంటాయి చూసారా పచ్చగా, అలాగనేనండి. ఇక అంతే చెప్పాలి, ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్పిన. దాన్ని తీసేసి ఆ పచ్చి తొక్క ఏదైతే ఉంటుందో, పచ్చి మనం తీస్తాం కదా, మన ఏదైతే క్యారెట్ క్యారెట్ని ఎలా ఒలుస్తామోనండి, అలా ఒలిచిన తర్వాత పై ఉంటాయి చూసారా, దాన్ని మనం బాగా దంచేసుకొని పసరు చేసుకొని ఎక్కడైతే నరం నొప్పి ఉండి ఉంటుందో, కీళ్ళ నొప్పులు, అదేవిధంగా నడుము నొప్పి, అదేవిధంగా ఏదన్నా సరేనండి, ఏదున్నా సరే అక్కడ గనక దాన్ని ఒక వారం రోజులు నైట్ మనం పడుకోబోయే ముందు అలా రాసుకొని ఆ తర్వాత పడుకుంటే చాలా చక్కని ఫలితం అనేది వస్తూ ఉంటుందండి. అదేవిధంగా కొంతమంది చూశారా మీరు, కొంతమంది భారీ పని చేస్తారన్నమాట అది. ఓకే, ఆ పని చేసినప్పుడు కొంతమందికి బాగా నొప్పి అనేది ఉంటుంది. అది ఆ షే వాళ్ళ అంటే వాళ్ళ వంశపారపర్యంగా అయినా రావచ్చు, లేదా కొత్తగా వాళ్ళు ట్రై చేసినప్పుడైనా రావచ్చు, లేదా వాళ్ళలో కొంచెం వీక్నెస్ అయి ఉండి కూడా ఆ నొప్పి అనేది రావచ్చు. అటువంటి సమయంలో మీరు ఇంకోసారి మీరు ఎవరైనా సరే మీకు తోడు ఎవరైనా సరే ఇంకొకసారి మళ్ళీ నెక్స్ట్ రోజు రావాలనుకుంటే మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అక్కడ ఏమీ చెప్పలేకుండా మీరు కంగారు పడిపోతూ ఉంటారనమాట. అంటే అసలైన నిజం చెప్పక వచ్చిన వాళ్ళని కాదనలేక ఎంత ఇబ్బంది పడతారో అది ఇబ్బంది పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఓకే, అటువంటి ఇబ్బందులు మీరు పడకుండా అటువంటి నొప్పి ఎవరికైనా ఉండి ఉంటే మాత్రం ఏం చేయాలంటే, నేను ముందు చెప్పినట్టు ఏదైతే కానికకాయ పచ్చికాయ తురుము పై పొట్టు తురుముకొని బాగా దంచి కొబ్బరి వేసి ఎక్కడైతే మీరు నొప్పిగా ఉంటుందో అక్కడ మీరు దాన్ని అప్లై చేసుకుంటే ఆ నొప్పి అనేది అస్సలు పెయిన్ అనేది ఉండదండి. నెక్స్ట్ డే మళ్ళీ హుషారుగా ఉంటుంది. అక్కడ మీకు ఏదన్నా సరే మీకు అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఓకేనా. ఆ ఏరియాలో కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా మీకు చక్కని ఫలితం అనేది నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కావాలనేసి అనిపిస్తుంది. ఇక మీకు లోపల నుంచి అయితే కంపల్సరీగా బలం కావాలి. ఇక లోపల నుంచి బలం లేని వాళ్ళకి ఎన్నో వీడియోలు చెప్పానండి, అది చాలా మంచిగా ఉపయోగపడుతున్నాయి. కొన్ని వీడియోలు మీరు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మంచి ఫలితాన్ని అయితే పొందుతారండి అండి. ఓకే, సో ఈ రకంగా అయితే ఈ చెట్ల గురించి, ఈ కానిక చెట్టు గురించి లాభాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి అండి, కానిక నూనె. కానిక నూనె అద్భుతం అండి, మహా అద్భుతం. దాన్ని వంటలు ఉపయోగించరు కానీ ఏదన్నా సరే మనం ఇతర ఏ దానికైనా సరే ఉపయోగించదు అన్నమాట. ఓకే, ఇంకా మరెన్నో లాభాలు అయితే ఉన్నాయి. మీరు ఈ కానిగ చెట్టు, ఆ కానిగ నూనె గురించి, కానిగ కాయల గురించి, కానిగ గింజల గురించి మరిన్ని విషయాలు తెలుసుకొని దాని ఏ రకమైన సమస్య ఉందో ఆ రకమైన సమస్యని పోగొట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చవి చూస్తారన్నమాట. సో నేను చెప్పాను కదా, నేను చెప్పే విధానం కానివ్వండి, నేను చెప్పేది కానివ్వండి, కొంచెం అటు ఇటు కావచ్చు, కానీ చెట్టు అనేది ఏదైతే ఆ మిస్టేక్ అనేది ఉండదు. కానిక చెట్టు ద్వారా ఎన్నో లాభాలు. ఇప్పటికి కూడా కానిగ నూనె అనేది మార్కెట్లో చాలా డిమాండ్ అనేది ఉంటుందండి. ఓకే, కానిగ నూనె చాలా అద్భుతం. ఎందుకంటే ఆ నూనె ద్వారా ఏదైతే కానిగ నూనె ఉంటుందో, కానిగ కాయల నూనె, దాని ద్వారా మన ఫలితం లేనిది ఎవరు యూజ్ చేయరు కదా, దాన్ని అసలు ఎక్స్పోర్ట్ కూడా ఎవరు చేయరు కదండి. అదే మీరు తెలుసుకోవాలండి first of all. Okay, so ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇంకా నేను చెప్పింది కొంచెమేనండి. ఇంకా ఎన్నో మరెన్నో మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి కరెక్ట్గా కానిగ నూనె అనేది సరిపోద్ది అన్నమాట. వంటలో మాత్రం యూజ్ చేయడానికి పనికి రాదు, కానీ మిగతా వాటికి ఏదన్నా దానికి మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఓకే, సో కానిగ చెట్టు గురించి అది ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. సో అందుకనే మీ ఇంటి ముందల కానిగ చెట్టు ఉన్న ఫుల్గా ఆక్సిజన్, అదేవిధంగా ఎండాకాలంలో నీడ, చలికాలంలో ఆ వెచ్చని ఏదైతే ఉంటుందో అది ఇస్తుందన్నమాట. కానిగ చెట్టు అద్భుతమైన చెట్టు అండి. సో ప్రతి ఒక్కరికి ఇప్పుడు రాబోయే జనరేషన్, నడిచే జనరేషన్ ఎవరికైనా సరే వర్షాకాలంలో ఒక చెట్టు నాటమని చెప్పండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. ఊరు వాడ మొత్తం పచ్చగా ఉంటే బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఒక ఎండాకాలంలో దాని ఇరవై ఎనిమిది తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరి ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన ఏదైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే దాన్ని నొక్కండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.